అది ఆ వాక్కు ఎన్ని రకాలంటే అంతర్గత చత్వారి వాక్పరిమితా పదాని తాని విదుర్బ్రాహ్మణ
పరిమితా పదాని తాని విదుర్బ్రాహ్మణా ఏ మనీషిణః త్రీణి నిహితానేంగజంతి తురీయం వాచో మనుష్యా వదంతి.
గుహాత్రీణి నిహితాని తురీయం వాచో. నాలుగు రకాల వాక్ త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయ అని చెప్తాం కదా.
గుణత్రయాతీతః
వాక్ నాలుగు రకాలు.
గుహా త్రీణి నిహితా, మూడు లోపలున్నాయట.
నిహితాని
నేంగయంతి పై ఉచ్చరించరాదు. తురీయం వాచో మనుష్య, నాలుగో వాక్కును వీళ్ళంతా మాట్లాడు.
వాచో మనుష్యా
పరా పశ్యంతి మధ్యమ వైఖరి అని నాలుగు రకాల వాక్కు. అవన్నీ లోపల పనిచేస్తేనే శబ్దం బయటకు వస్తుంది, లేకపోతే అవన్నీ వాటికి పశువులకు పనిచేయవు, లోపలే ఉంటాయి. ఆత్మ మనం మాట్లాడాలని ఒక మాట అనుకుంటే ఉట్టిగా మాత్రం వాక్కు రాదు. ఎలా వస్తుంది? ఆత్మ బుద్ధ్యా సమేత్యార్థ. ఈ ఆత్మలో ప్రేరణ సంకల్పం కలుగుతుంది. అది ఏం చేస్తుంది? సాక్షాత్తుగా ఆత్మ మాట్లాడదు, బుద్ధిని ప్రేరేపిస్తుంది. ఆత్మ బుద్ధ్యా సమేత్యార్థ, బుద్ధి సాక్షాత్తుగా మాట్లాడదు.
కత్తులు తమ్మను చాకు చాకు
మనోయుంటే మనస్సును ప్రేరేపిస్తుంది. మనస్సు ఏం చేస్తుంది? అది కూడా సాక్షాత్. మన కాయాగ్నిమాహంతి, శరీరంలో అగ్ని ఉంటుంది, ఈ అగ్నిని ప్రేరేపి ప్రేరేపిస్తుంది. ఆయన సాక్షాత్తుగా అగ్ని మాట్లాడు. సప్రేరయతి మారుతం, వాయువు ప్రేరేపిస్తే అప్పుడు వాయువు అంతా తిరిగి నమో వాచే వాగ్రూపంలో.
వాయువు అంటే
ఇంత పని ఇదంతా వేదాల్లో చెప్పింది.
లాభ
ఎవరికి సైన్స్ ఎవరికి అర్థం కాదు, బుర్రకెక్కది. అర్థమైందా? శబ్దం ఎట్లా వస్తున్నది ఫోటో తీస్తారు, లోపల ఏమవుతున్నది ఏం చేస్తే ఏం ఫోటో తీయరాదు. ఎన్ని ఫోటోలు తీసినా ఆత్మ దగ్గరికి ఆత్మ ఎట్లా ఉన్నదో చూసి వచ్చి ఒకసారి ఒకసారి ఎవరు చూడలేదన్నమాట. ఆత్మనే వాగ్రూపంలో వచ్చిందనమాట. అర్థమైంది?
ఆత్మ మనసుని, మనసుని మనసు అగ్నిని, అగ్ని వాయువుని ప్రేరేపించింది.
కాబట్టి వాక్ సాక్షాత్ ఆత్మనే వాగ్రూపంలో బయటకు వచ్చింది. కాబట్టి ఈ ఆత్మను ఫోటో అందరి మిగతా అన్ని తీయొచ్చు, ఆత్మను ఫోటో తీయరాదు. కాబట్టి కాబట్టి ప్రధానం వేదవాక్కు మీద. ఆ వాక్కు అందుకోసం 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 హస్తంలో ఉంటుంది.
యావతీర్వై దేవత వేదవతి బ్రాహ్మణే వసంతి.
సర్వ వేద విధి తస్మాత్ అందుకని బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే. రోజు రోజు ఉంటాయి దోషాలు ఉంటాయి.
నమస్
నా శ్రీలంకి వాళ్ళ అశ్లీలాలను, శీలం అంటే శ్రీ అంటే మంచి స్వభావం, దుష్ట స్వభావాలు కూడా ఉండొచ్చు, వాటిని అవసరం లేదు, ఈ పని ఉండదు. కీర్తయే ఇలా చేస్తే ఏతా ఏవ దేవత ఆయా ఓం నమో హిరణ్ చెప్తూ ఉండగా ఉట్టిగా నమో హిరణ్య.
న్యబాహవే హిరణ్యబాహవే.